అందరికీ నమస్కారం. Nellore Prime T Vకి స్వాగతం పలుకుతున్నది మీ ఈతకోట సుబ్బారావు. సాహిత్యకారులకు పండితులకు తొలినాళ్ల నుంచి కూడా మంచి ఆదరణ ఉంది, మంచి పోషణ కూడా ఉంది. రాజుల కాలం నుంచే గండ పెండేరేలు తొడిగిన సంఘటనలు ఉన్నాయి. అగ్రహారాలు రాసి ఇచ్చి పోషించిన చరిత్ర కూడా ఉంది. రాజదర్బారులో నిండు కొలువులో ఆసీనులయ్యే మహద్భాగ్యం కూడా పండితామూర్తులకు మాత్రమే లభించేది. ఆ తర్వాత కాలంలో ఆదరణ అంతంత మాత్రమేగానే ఉండింది. అయినా కవులకు వ్యాసకర్తలకు తమ రచనలకు పారితోషికం అందజేసే ప్రక్రియ చాలా ఆలస్యంగా మొదలైనప్పటికీ ఒక నూతన ఒరవడికి తెలుగు సాహిత్యంలో శ్రీకారం చుట్టింది కాసా సుబ్బారావు గారు. ఇంగ్లీష్ పత్రికా రచనలో దిట్టలై అఖిల భారత ఖ్యాతిగాంచిన సివై చింతామణి గారు, ఎం చలపతిరావుల గారి నుంచే ఆరంభమైంది. వీరంతా స్వరాజ్య సంగ్రామంలో క్రియాశీలక పాత్ర పోషించారు. వీరు పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో స్వరాజ్య పోరాటంలో జైలుకెళ్లారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ప్రకాశం పంతులు స్వరాజ్య పత్రికకు ఉపసంపాదకుడిగా పనిచేశారు. అప్పుడే రచనలు పంపించే పండితులకు ఏదైనా పారితోషికం ఇస్తే కదా, లేదంటే వారు ఎలా బతకాలనే ఆలోచన సాహిత్యంలో సరికొత్తదనానికి నాంది ప్రస్తావన అయింది. ఆ తర్వాతనే రచయితలకు పండితులకు వారి రచనల మేర పారితోషికం అందజేస్తామని ప్రకటించి అందజేస్తూ వచ్చారు. అలా పత్రికా రంగంలో పారితోషికం అలా ఘట్టం మొదలుపెట్టిన ఘనత కాసా సుబ్బారావు గారిది. అంతకుముందు కూడా వావిళ్ళ సంస్థ వారు ప్రూఫ్ రీడర్లకు పారితోషికం ఇచ్చేవారు. అచ్చుతప్పులు కనిపెడితే బహుమతి అని ప్రకటించి మరీ బహుమతి అందజేసేవారు. రచనలకు పారితోషికం తెలుగు పత్రికా రంగంలో ప్రచురించిన ఘనత కాసా సుబ్బారావుది. వారు ఎప్పటికీ చిరస్మరణీయులుగా నిలిచి ఉంటారు. ఇప్పటికీ పలు పత్రికలు ఈ పారితోషికాలు అమలు చేస్తున్నారు. కొన్ని పత్రికలు అందజేయలేకపోతున్నాయి. అదే వేరే విషయం అయితే ఈ పత్రికా రంగంలోనే కొన్ని ముఖ్యమైన విషయాలు ఏమిటంటే, పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో మద్రాసు పత్రికా రంగంలో ఆర్థికంగా బాగా చితికిపోయిన దంపూరు నరసయ్య గారు పద్దెనిమిది వందల తొంభై ఏడులో తిరిగి నెల్లూరు వచ్చారు. అప్పుడు సముద్ర ప్రాంతమైన కోడూరు పల్లెవాసుల కష్ట నష్టాలను చూసిన నరసయ్య ఆంధ్ర భాష గ్రామ వర్తమాని అని పత్రిక పెట్టారు. తొలి నుండి పత్రిక భాషలో సాధక బాధకాలు వారి భాషలోనే చెప్పడంతో ప్రజలకు మరింత చేరువ కాగలిగింది. అలాగే ముఖ్యమైన విషయం ఏమిటంటే, ప్రకటనలు అంటూ పత్రికల్లో మొదలైంది శ్రీ వర్తమాన తరంగిణితోనే. బెజవాడ పట్టాభిరామిరెడ్డి బుచ్చి నుంచి ఈ పత్రికను నడిపారు. ఇందులో ప్రకటనలు రావటం మరింత ఆసక్తి కలిగిన విషయంగా మారింది అప్పట్లో.
పద్దెనిమిది వందల తొంభై నాలుగు ఏప్రిల్లో ఈ పత్రిక మొదలైంది. సంవత్సరం చందా ఒక్క రూపాయి కాక విడి ప్రతి రెండు అణాలు. కానీ స్త్రీలకు ఉపాధ్యాయులకు తక్కువ ధరకు అందించేవారు. అలాగే పత్రికల్లో లేఖలు ప్రవేశపెట్టింది కూడా పూండ్ల రామకృష్ణయ్య గారు. ఇరవై మూడు ఏళ్ల వయసులో వారు అముద్రిత గ్రంథ చింతామణి పత్రికను వెలువరించారు. పదహారు పుటల్లో వెలువడే ఈ ప్రాచీన పత్రికలో తొలిసారిగా లేఖలు కూడా ప్రవేశపెట్టారు. అంటే లేఖలు అనే ప్రత్యేక శీర్షికను ప్రవేశపెట్టి అందులో లేఖల్ని, పాఠకుల అభిప్రాయాల్ని చక్కగా అందించేవారు. అలాంటి కొత్త కొత్త ప్రక్రియలకు, కొత్త కొత్త పోకడలకు పత్రికా రంగం ఎప్పటికప్పుడు మార్పులు చెందుతూ వస్తుందనే దానికి ఈ కొన్ని ఉదాహరణలు మాత్రమే. Nellore Prime TV నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ముందుకు నడిపించండి. సదా మీ ఈతకోట సుబ్బారావు. నమస్తే, నమస్తే.